అందరికీ నమస్కారం అండి. ఆరు వేల pension తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క SADAREM సర్టిఫికెట్లు verification చేయడం ప్రక్రియ మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు చేపట్టడం జరుగుతుందండి. దీన్ని ఏ విధంగా మ్యాప్ చేశారంటే, ప్రతి జిల్లాలో ఉన్న సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్లో, జీజీహెచ్ని ఐడెంటిఫై చేశారండి. ఇది ఎలాగంటే, ముందుగా వాళ్ళు SADAREM సర్టిఫికేట్ ఎక్కడ తీసుకున్నారో ఆ సెంటర్కి మ్యాప్ చేయకుండా వేరే సెంటర్కి మ్యాప్ చేశారండి. వేరే సెంటర్కి వెళ్ళాల్సి వస్తుంది. మీరు ఏ రోజు వెళ్ళాలి ఏంటన్నది మీ ఇంటికి ఇంటిమేషన్ లెటర్ ఒకటి ANM గారు, ASHA గారు, లేకపోతే మీ సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో Welfare Assistant కానీ శానిటరీ సెక్రటరీ కానీ ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఇంటిమేషన్ ఇస్తారు. ఇంటిమేషన్ లెటర్ అనేది ఇస్తారు. మీరు పలానా రోజు పలానా హాస్పిటల్కి వెళ్తే మీ SADAREM సర్టిఫికేట్ని verification చేస్తారు అని ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంటిమేషన్ బట్టి మీకు ఇచ్చిన స్లాట్ ప్రకారం, అపాయింట్మెంట్ ప్రకారం మీరు వెళ్ళి మీ యొక్క SADAREM సర్టిఫికేట్ని verification చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ SADAREM సర్టిఫికేట్ verification చేయించుకోవడం అనేది కంపల్సరీ కాబట్టి తప్పకుండా మీరు verification కి అటెండ్ అవ్వండి. నెక్స్ట్ దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు మాత్రమే pension ఇవ్వాలి. అనర్హులకి pension అనవసరంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్న ఉద్దేశంతో మాత్రమే ఇది మన స్టేట్ గవర్నమెంట్ వారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ verification కి వెళ్ళే వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఒక సూచన చెప్తున్నామండి. ఏంటంటే, మీరు verification చేసే డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ గారు మిమ్మల్ని చేయమన్న పని మీరు బలవంతంగా చెయ్యొద్దు. ఒకవేళ మీరు బెడ్ రిడెన్ వీల్ చైర్లో కూర్చున్న వాళ్ళు అనుకోండి, మీకు ఏమన్నా చెయ్యి ప్రాబ్లం ఉందనుకోండి, మీకు చెయ్యి ఎత్తు అనగానే మీరు బలవంతంగా చెయ్యి ఎత్తడానికి ప్రయత్నం చేయొద్దు. మీరు ఎంతవరకు చెయ్యి ఎత్తగలరో అంతవరకే ఎత్తండి. ఎందుకంటే మీరు బలవంతంగా ఎత్తినట్టయితే చెయ్యి బాగానే ఉందని మీకు పర్సంటేజ్ తగ్గించే అవకాశం ఉంది కాబట్టి, మీ pension తీసేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. ఒకవేళ దృష్టిలోపం ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు ఎంతవరకు చూసి చెప్పగలరో అంతవరకే చూసి చెప్పండి. అంతేగాని మీరు బలవంతంగా చూసి దగ్గరికి వెళ్ళి చూసేసి ఓకే నాకు బాగానే కనిపిస్తున్నాయి అన్న ఉద్దేశాన్ని మీరు ఆ verification చేసి డాక్టర్ గారు మీరు కలిగించారంటే అక్కడ మీ pension పోయే అవకాశం ఉంటుంది. అలాగే బోధకాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, నెక్స్ట్ కంటికి సంబంధించిన వాళ్ళు, చెవుడికి సంబంధించిన వాళ్ళు, మెయిన్ సైకాట్రీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఎక్కువ పెన్షన్లు వస్తున్నాయన్న ఉద్దేశం ఉందండి. అంటే ఏం కాదు, మెంటల్ రిటార్డేషన్ కానీ, ఏడిహెచ్డి పిల్లల్లో ఏడిహెచ్డి ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పెద్దవాళ్ళు సైకాట్రీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ ఈ pension ని మెయిన్గా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ దీనికి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మీ pension verification చేయించుకుంటే మాత్రమే మీకు నెక్స్ట్ మంత్ pension వస్తుంది కాబట్టి verification చేయించుకొని మేము చెప్పిన సూచనలు పాటిస్తారని కోరుకుంటున్నాను. ఎవరికైనా అవసరం వీడియో అవసరం ఉన్నారంటే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను.